నిజంగా ఒక పక్క నవ్వు వస్తుంది ఒక పక్క ఇలాంటి వాడిన ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రం భరించింది ఇంకో రెండు నెలలు భరిస్తుంది అని అనుకోవడానికి కూడా ఒక ఇబ్బందిగానే అనిపించింది నిన్నే మనం చూసాం ఎప్పుడు కూడా మనం సాధారణంగా ఆలోచించుకుంటే టీడీపీ హయాంలో ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లో ఈజ్ ఆఫ్ డూయింగ్ నెంబర్ వన్ స్థానం ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ఏ రోజైనా ప్రతి ఒక్క ఆస్పెక్ట్ కూడా నెంబర్ వన్ స్థానంలో టీడీపీ హయాంలో ఉంటే ఈ రోజు పరిస్థితి ఏంటంటే ఈసారి బిజినెస్ లో నెంబర్ స్థానంలో డెలిఫై హ్యాండ్ లో ఉంటే ఈ రోజు డ్రగ్స్ రవాణాలోని అదేవిధంగా విధంగా గంజాయి రవాణాలోని ఆడపిల్లల అక్రమ రవాణాలోని ఆడపిల్లల మీద గాయిత్యాల్లోని మహిళల మీద జరుగుతున్న దాడుల్లోని ఈ రోజు నంబర్ వన్ స్థానంలో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తూ ఉంటే సిగ్గుపడాల్సిన పరిస్థితి ఎందుకంటే నిన్ననే మనం చూసాం మన విశాఖపట్నంలోని అని బ్రెజిల్ నుంచి దిగిపోతా సుమారుగా ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్ అది సిబిఐ పట్టుబడి ఆ సిబిఐ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా కూడా వైసీపీ నాయకులు ఎంత మంది ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తారో మనం కూడా నేను చూసాను అది కూడా ఏంటంటే కంటైనర్ ఎవరికి సంబంధించింది అంటే వైసీపీ నేత కూనం వీరభద్రగా సంబంధించిన సంధ్యా ఆల్కో కంపెనీకి సంబంధించిన డ్రగ్స్ కంపెనీ నుంచి అది ఆర్డర్ ఉన్న డిపో చేసుకోండి అట్ ద సేమ్ టైమ్ మీ వీర వ్యక్తి ఎవరంటే ప్రకాశం జిల్లా నాగులపాడు మండలం వైసీపీ సీనియర్ నేత అతను విజయసాయి రెడ్డి గారికి అతి సన్నిహితుడు ఇలాంటి వాళ్ళందరూ కూడా అంటే ఎలక్షన్ మూమెంట్ లో మద్యం మద్యంతో గంజాయితోని డ్రగ్స్ తోని కూడా ఓటర్లు ప్రలోభ పెట్టి ఓవరాల్ గా చెప్పాలంటే వాళ్ళు తిరిగి అధికారం చేజిక్కించుకోవడానికి దిగజారు రాజకీయాలు చేస్తున్నారని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా భావించవచ్చు అంటే ఇప్పుడు మనం అనుకోవచ్చు ఈ రాష్ట్ర అధికారులు సిబిఐకి ఎందుకు కట్టుబడ్డారు నిన్న మీకు సంబంధం లేకపోతే ఎందుకు కట్టుపడాల్సిన అవసరం ఏమి వచ్చింది అది ఒక ప్రశ్న ఇంకోటి ఏంటంటే అసలు ఒక ప్రాంతీయ పార్టీకి సంబంధించిన ఒక ఎంపీకి బ్రెజిల్ అధ్యక్షుడు ప్రెసిడెంట్ లు శుభాకాంక్షలు తెలియజేస్తే అధ్యక్షుడి ఎన్నికైన శుభాకాంక్షలు తెలియజేయాల్సిన అవసరం వచ్చింది విజయసాయి రెడ్డి గారు అతను కరెక్ట్ గా విజయసాయి రెడ్డి గారు రెండేళ్ల క్రితం బ్రెజిల్ అధ్యక్షులుగా ఎన్నికైన ప్రెసిడెంట్ లులాడ్ సెల్వా శుభాకాంక్షలు కూడా తెలియజేశారు అంటే బ్రెజిల్ కి ఇక్కడ విజయసాయి రెడ్డికి ఇక్కడ బ్రెజిల్ కి ఇక్కడ ఉన్న వైసీపీ నాయకులకి మధ్యలో ఏంటి అంత సత్సంబంధాలు ఏంటి అంటే ఇప్పుడు విషయం ఏంటంటే కొన్ని వేల కిలోల సంబంధించిన వేల కిలోలు ఈ రోజు గంజాయి పట్టుబడుతూ ఉంటే దాని గురించి మాట్లాడంట్రా అంటే దాని గురించి మాట్లాడారు అసలు దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం ఈ రోజు ముఖ్యమంత్రికి ఉంది కనీసం ముఖ్యమంత్రి దాని గురించి ఎవరు కూడా మాట్లాడే పరిస్థితులు ఈ రోజు కనిపించట్లేదు ఎందుకంటే వాళ్ళు ఇన్వాల్వ్ అయింది కూడా ఆల్మోస్ట్ ఆల్ అందరు కూడా వైసీపీ నాయకులే కాకపోతే వీళ్ళకి ఒక పాపులర్ ఛానల్ ఉంటుంది సాక్షి ఛానల్ ఆ సాక్షి ఛానల్ బేస్ చేసుకుని ఇంకా ఆటోమేటిక్ గా తెలుగుదేశం పార్టీ అనేసరికి ఒక చౌదరి పేరు ఏదో ఒకటి పెట్టేసి హెడ్డింగ్ పెట్టేసి పెట్టడం వీళ్ళకి అలవాటు సో నేను ఆల్రెడీ సాక్షి ఛానల్స్ వీటిలో వాళ్ళు తాలూకా సోషల్ మీడియాలో చూస్తే ఒక కోటయ్య చౌదరి అనే పేరు పెట్టేసి అతను పురంధేశ్వర గారికి సంబంధించిన వ్యక్తి వాళ్ళకి సంబంధించిన వ్యక్తి ఇంటికి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి వాళ్ళు రకరకాలైన ఆ సోషల్ మీడియాలో తప్పుడు కథలను ప్రచురించడం మొదలు పెట్టినారు అంటే అర్థంగా ఏంటంటే మీరు సోషల్ మీడియాలో తప్పుడు కథనాలు ప్రచారం చేయడమా సోషల్ మీడియాలో వచ్చిన ఆ వార్తలను నమ్మడమా అన్నది పక్కన పెట్టి ఈ రోజు అసలు క్లియర్ కట్టగా నిన్న మీ రాష్ట్ర అధికారులు ఎందుకు ఆ సిబిఐ అడ్డుపడ్డారు అది ఓపెన్ చేయించడం కంటైనర్ ఓపెన్ చేయించేటప్పుడు దానికి సమాధానం చెప్పే దమ్ము ఇక్కడ ఎవరికైనా ఉందా ఇవన్నీ కాకుండా సోషల్ మీడియాను వేదికగా చేసుకుని కంటెస్టెంట్ క్యాండిడేట్స్ ని అదే విధంగా టిడిపిలో ఉన్న మెయిన్ నాయకులు కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ జనసేన నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ ఎందుకు మీరు టార్గెట్ చేసి మోరల్ గా డిస్కస్ చేయడానికి అంటే అబద్ధపు ప్రచారాలు ఎందుకు మీరు చేస్తున్నారు ఇక్కడ చూసుకుంటేనండి ఎంత ఘటన సిచ్యువేషన్స్ అంటే ఫైబ్రోపేట్ లో పోటీ చేస్తున్నది రెండోసారి నేను పోటీ చేస్తున్నాను ఫైబ్రోపేట్ లో ఒక ఆడపిల్ల ఒక దళిత మహిళని పోటీ చేస్తున్నాను దమ్ము ఉందా పోటీలో నిలబడే వ్యక్తిని గెలిపించుకోవడానికి ట్రై చేయం లేదు నీ ఓటు బ్యాంక్ ఎలా పెంచుకోవాలి నీ జాయినింగ్స్ ఎలా చేసుకోవాలి రాజకీయం ఏం చేసుకోవాలి చేసుకోవాలి దిగజారుడు రాజకీయం నీచ రాజకీయం ఎంత నీచం అంటే వీళ్ళు తప్పుడు వార్తలు ప్రచురితం చేస్తారు అని చెప్పడానికి దేన్నైనా అబద్ధపు ప్రచారం చేయడానికి సిద్ధపడతారని చెప్పడానికి జనాన్ని కూడా ఎలాంటి అబద్ధపు ప్రచారాలతో నమ్మించడానికి ప్రయత్నం చేస్తారని చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ఉదాహరణకి చెప్పొచ్చు మొన్న ఇరవయో తారీఖుని పాయి్రోపేటలో లక్కీ షాపింగ్ మాల్ ఓపెనింగ్ జరిగింది ఆ రోజు వాళ్ళందరూ కూడా నాతో పాటు వైసీపీ నాయకుల్ని ఆ రోజు ఎంపీ సత్యతమ్మ గారిని కూడా పిలిచారు ఆ రోజు అలా అదే విధంగా చాలా మంది అనసూయ సినీ యాక్టర్ పిలిచారు సెలబ్రిటీస్ చాలా మంది రాజకీయ నాయకులు అందరినీ పిలిచారు అంతపాటు తోట నాగేష్ గారు వచ్చారు అంటే చాలా మంది సెలబ్రిటీస్ పొలిటికల్ లీడర్స్ అన్ని పార్టీస్ నుంచి కూడా లక్కీ షాపింగ్ మాల్ ఓపెనింగ్కి వెళ్ళారు అయితే సాయంత్రానికి ఈ రంగస్థలంలో ఒక గ్రూప్ ఉందండి భయంకరపాటి రంగస్థలం అందులో నిజంగా రంగస్థలం ఎలా జరుగుతుందో తెలియదు కానీ నోటికి వచ్చిన పదాలు నోటికి వచ్చిన మాటలు ఎలా పడితే అలా క్లోజ్ చేసుకుంటారు అందులో వైసీపీ నాయకుడు ఎవరో సింద్రి యాక్ లో ఎవరు అతను వాలంటీర్ వాడు తుని వాలంటీర్ అనమాట వాడు కూడా తుని వాలంటీర్ వాడు గుడాల నానాజీ అనేవాళ్ళు వీళ్ళందరూ కూడా ఒక ఫేక్ ప్రచారాలు అది కూడా ఏంటి వేటు న్యూస్ వేటు న్యూస్ న్యూస్ లోని అది అసలు వాళ్ళు ఎటువైతులు మీరు ప్రచురించలేదని వేటు న్యూస్ వాళ్ళు కూడా చెప్పారు వేటు న్యూస్ న్యూస్ ద్వారా వచ్చిందని చెప్పేసి వేటు న్యూస్ లోకో పెట్టి వేటు న్యూస్ లోకో పెట్టి అనంత వంగలపూడిపై కేసు నమోదు అని చెప్పి నేనట లక్కీ షాపింగ్ మాల్ ఓపెనింగ్ వెళ్ళారట అది బెదిరించి యాభై లక్షలు చేర పట్టుకుపోయారట ఆనాటి నాకు ఓపెనింగ్ చేసేందుకు లక్ష రూపాయలు ఇచ్చారట ఇది చెప్పలేదు తాత ఉన్నాడు ఆ చెప్పాడు ఇచ్చాడట అయినా సరే ఒప్పుకోపోయేసరికి టీడీపీ నేతలతో బెదిరించి తీసుకెళ్ళారట ఇది న్యూస్ లో వచ్చినట్లుగా ఫేక్ న్యూస్ ని క్రియేట్ చేసి సర్కులేట్ చేశారు ఆ రోజు ఈవినింగ్ నేను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా మండల పట్టిన ప్రాబు గారు మా లోకల్ నాయకులు ఆల్రెడీ కేసు కూడా ఫైల్ చేశారు ఇదంతా జరిగినా కూడా ఇదంతా జరిగిన తర్వాత కూడా వీళ్ళు ఎలా ట్రోల్ చేస్తున్నారంటే ఫేస్బుక్ లో గురు కలిపి నేను ట్రోల్ చేయటం ఎవడో వ్యాన్వరం బి వైసీపీ వాళ్ళు ఇంతా కూడా దీన్ని చేయడం సోషల్ మీడియాలో పెట్టారు మొన్నే సజ్జల భార్గవ రెడ్డి ఇలా గుడ్ల మీద చేసుకొని మరి చెప్పాడు మాకు ఎట్టి పరిస్థితుల్లోనే ఆడవాళ్ళ మీద మేము సోషల్ మీడియాలో తక్కువ కథనాలు మేము ప్రచురించము అలాంటి సంస్కృతి మాకు లేదు అని సజ్జన భార్గవ రెడ్డి గుడ్ల మీద చేసుకొని మరి చాలా యాక్టివ్ చేసి మరి చెప్పాడు అలా మరి ఈ రోజు ఏ సమాధానం చెప్తారు అసలు నాకు అర్థం కానీ ఏంటంటే ఒక అనితరం ఒక ఎక్సెంట్ మీద కేసు పెడితే ఆ షాపింగ్ మాల్ బయటకు వచ్చి మాట్లాడదా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు బయటకు వచ్చి ఒక మాట చెప్పరా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర దగ్గర కేసు లేదు సోషల్ మీడియా షాపింగ్ మాల్ వాళ్ళ దగ్గర కేసు లేదు నేను అక్కడికి వెళ్లేసరికి సుమారుగా మీలో సగం మంది అంటే పత్రిక విలేకర్లో సగం మంది ఇంకా అక్కడే ఉన్నారు నేను మీరందరూ అక్కడ ఉండగానే నేను మళ్ళీ వచ్చి కారెక్కయను అంటే విషయం ఏంటంటే ఎన్ని రకాలుగా అబద్ధపు ప్రచారాలు చేసి నా తన ఇమేజ్ ఉద్దేశంతో నన్ను వాళ్ళు ఏమీ చేయలేక నా మీద ఎటువంటి అవినీతి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోని కూడా నిరూపించలేక ఎటువంటి అవినీతిని చూపించలేక కేవలం ఒక దళిత మహిళలైన నన్ను టార్గెట్ చేయడానికి ఇక్కడ గెలుస్తాను అన్న సంగతి వాళ్ళకి తెలిసి నన్ను టార్గెట్ చేయడానికి ఈ రోజు ఇలాంటి అవతపు ప్రచారాలు నేను చేయటం అనేది చూస్తా ఉంటే సిగ్గుపడాలి నేను దీని మీద లీగల్ గా నోటీస్ లీగల్ గా ప్రొసీడ్ అవుతున్నాను దీని మీద పరుణ సుధావ అట్ ద సేమ్ టైం ఎవడైతే వాలంటీర్ ఉన్నాడో వాడు ఈ ఈ న్యూస్ ఎవడైతే ఫార్వర్డ్ చేసాడో వాళ్ళందరికీ కూడా ఎలక్షన్ కమిషన్ వాళ్ళన్నిటి మీద కూడా నేను రిపోర్ట్ ఇవ్వబోతున్నాను ఎందుకంటే మీలాంటి రాజకీయాలు మేము చేయలేం మీ నాయకుడు వాడుకొని వదిలేసి తల్లిని చెల్లిని కూడా రోడ్డు మీద పంపించేసినట్టు లేకపోతే ఎవరు పడితే వాడిని బెదిరించి డబ్బులు ఆరుకున్నట్టు సీఎం కుర్చీ గురించి సొంత బాబాయిని హత్య చేయించినట్టు అలాంటి రాజకీయాలు మేము చేయలేము నేను ఎథికల్ ఎతికల్గా ఉంటాం ఎథికల్ రాజకీయం చేస్తాను ముఖ్యంగా నేను నిజంగా నేను ఈ రోజు ఎవరో మన సాక్షి పేపర్ లో రాసిన డైరెక్టర్ చెప్తున్నా ఆ రోజు వాళ్ళు మాట్లాడడం ఆరు వందల కోట్లు నేనట్ట అవినీతి చేశానని చెప్పి రాశాడు సాక్షి పేపర్ లో ఆరు వందల కోట్లు వినడానికి సౌండింగ్ చాలా బాగుంది కానీ ఆరు వందల కోట్లు నేను అవినీతి చేశానని సాక్షి పేపర్ మెయిన్ పేపర్ లో రాసుకోగలిగితే నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు ఏపీకి ఏ నా మీద అవినీతి అయితే చేశానని చెప్పి మాట్లాడినప్పుడు నువ్వు నా మీద ఎంక్వైరీ అయ్యొచ్చు కదా నేను ఏ అవినీతి చేశాను చూపించవచ్చు కదా ఈ నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు ఊరుకొని ఈ రోజు ఎలక్షన్స్ నేను ఇక్కడ పోటీ చేస్తానని సంగతి తెలిసి అన్ని సర్వేలో నేను గెలుస్తానని సంగతి నీకు తెలుసుకొని ఈ రోజు నా మీద భోజన ప్రయత్నం చేయడానికి ఈ రోజు ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నావు నేను దమ్ము కలుచున్నాను నేను అడ్డు మీ సారు పలిపాలం నా ఇల్లు ఇక్కడే కూర్చుంటా నువ్వు నా మీద ఏ అవినీతి ఆరోపణలు చేస్తున్నావు ఏ అవినీతి నన్ను నిరూపించాలనుకుంటున్నావు నిరూపించి ట్రై చేయ ఒకసారి నేను ధైర్యంగా ప్రజల మధ్యలోకి వెళ్తున్నా ఊరికి ఇది చేశాను నీ గ్రామానికి ఇది చేశాను ధైర్యంగా నేను ముందుకు వెళ్తున్నా నేను ఎక్కడికి పారిపోలేదే నేను నేను ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల వరకు కొవ్వూరు వెళ్ళి నేను పోటీ చేసి వచ్చిన మళ్ళా తిరుగుదాని నేను ఇక్కడ కూర్చున్నా మూడు సంవత్సరాల నుంచి ఇక్కడే రాజకీయం చేస్తున్నా నేను అఫీషియల్గా మూడు సంవత్సరాల క్రితం నేను ఇన్ఛార్జికి తెచ్చుకుని రాజకీయం చేస్తున్నా ఈరోజు నా మీద చేయడానికి నా మీద ఆరోపణ చేయడానికి నా నిరూపించడానికి ఏమీ లేక చీరలు ఆ లేకపోతే బెదిరించింది ఏదైనా కొంచెం ఆలోచన చేయండి ఆయన ఎవడన్నా నమ్మేటట్టు చేయండి అంతే తప్పించి ఎవడ ఎప్పుడు అంటే మనిషి నోటికి అన్నం తినేవాడు అవన్నీ కానీ ఈ రోజు ఎలక్షన్ టైంలో లో ఒక వాలంటీర్లు స్థాయిలో ఉన్న వ్యక్తులు కొంతమంది నా మీద ఇలా భోజన ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సింది ఈసీకి పెడతా